గవర్నర్ గారిని కలవడం జరిగింది నిన్న మా పార్టీ బృందం ఎంపీలతో కూడిన పార్టీ పార్టీ బృందం నిన్న ఢిల్లీలో సెంట్రల్ ఎలక్షన్ కమిషన్ను కూడా కలిసి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది మళ్ళీ అవే అంశాల మీద ఇక్కడ గవర్నర్ గారిని కూడా కలిసి రాష్ట్రంలో దిగజారుతా ఉన్న లా అండ్ ఆర్డర్ సిచ్యువేషన్ మీద మళ్ళీ రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది రాష్ట్రంలో ఏ రకంగా దాడులు జరుగుతాయి దాడులు జరిగిన తర్వాత ఎన్నికల రోజు ఎన్నికలు అయిపోయిన తర్వాత జరిగిన ఆ దాడుల్లో ఏ రకంగా చంద్రబాబు నాయుడు గారు దగ్గరుండి పోలీసు వ్యవస్థను దుర్వినియోగం చేస్తూ ఏ రకంగా తనకు సంబంధించిన వ్యక్తులు ఇంకా పోలీస్ డిపార్ట్మెంట్లోనూ ఇంకా ఇతరాత్ర డిపార్ట్మెంట్లలోనూ ఇంకా ఏ రకంగా దగ్గర ఉండి వాళ్ళను ఉపయోగించుకుంటూ ఏ రకంగా దొంగ కేసులు పెట్టే కార్యక్రమం చేస్తూ ఉన్నారనే దాని విషయాల మీద చెప్పడం జరిగింది ఇదే కోడేల గారి ఇన్సిడెంట్ మీదనే కోడేలనే అనే ఆయన ఎక్స్ స్పీకర్ సత్తనపల్లి నియోజకవర్గంలో ఇనమెట్ల గ్రామంలో పోలింగ్ బూత్లోకి వెళ్ళి పోలింగ్ బూత్లోకి తాను పోవడమే ఒక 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 క్రైమ్ అయితే అక్కడికి వెళ్ళి పోలింగ్ బూత్లో ఉన్న డోర్ను లాక్ చేసుకున్నాడు ఇట్ ఈస్ రికార్డెడ్ మరి పోలింగ్ బూత్లో పోలింగ్ ఆఫీసర్లు లేరా పోలింగ్ ఆఫీసర్లు లేరా పోలింగ్ ఏజెంట్ లేరా ఇంతమంది సమక్షంలో ఒక బూత్లోకి ఈయన పోయి వెళ్ళిపోయి పోలింగ్ బూత్ డోర్ను లాక్ చేసేసుకొని చొక్కాలు జింపుకోవడం లాక్ చేసేసుకొని తనంతరితో ఆయన చొక్కాలు జింపుకోవడము ఇవన్నీ ఇంత వీళ్ళందరి సమక్షంలో జరిగితే ఎందుకు ఆయన మీద కేసులు పెట్ట పోలింగ్ బూత్ లేకు వెళ్ళి డోర్ లాక్ చేసుకోవడం పనిషబుల్ క్రైమ్ కాదా కేసు పెట్టదగ్గ క్రైమ్ కాదా ఒక వ్యక్తి అలా వెళ్ళి చేయొచ్చా ఒక బూత్ లేకు చొరబడి పోలింగ్ బూత్ డోర్ లాక్ చేసేసుకొని భయభ్రాంతులు గురి చేయొచ్చా చొక్కా జంపుకోవడము అవన్నీ చేయొచ్చా అక్కడ ఆయన మీద ఎందుకు కేసు పెట్ట గురుజాల్ లాంటి ప్లేసులో యథేచ్ఛగా వాళ్ళకు ఓట్లు వేయలేదని ముస్లిమ్స్ను ఎస్సా ఎస్సీలను ఏకంగా వాళ్ళ ఇళ్ళ మీద దాడి చేసి కొట్టచ్చా కొట్టినా కేసులు ఎందుకు పెట్టలేదు ఇలా ప్రతి సందర్భంలోనూ ఎమ్మెల్యే శ్రీవాణి గారిని ఏకంగా రూమ్లో లాక్ చేసేసి ఆవిడను తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఆవిడను మ్యాన్ హ్యాండిల్ చేసి ఆవిడను అటాక్ చేసినా కూడా మళ్ళీ పోలీసులు వెళ్ళి ఆవిడను విడిపించుకొని రావాల్సిన పరిస్థితి లేక వచ్చిన తర్వాత అటువంటి పని జరిగినప్పుడు ఎందుకు వాళ్ళ మీద కేసు పెట్టలేదు ఇదే మాదిరిగా పూతలపట్టులో పూతల పట్టులో ఏకంగా క్యాండిడేట్ ఎస్సీ క్యాండిడేట్ ఎమ్మెల్యే ఎస్సీ క్యాండిడేట్ మా తరఫున కంటెస్ట్ చేసిన క్యాండే ఎంఎస్ బాబు బాబును ఏకంగా తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఏకంగా పోలింగ్ రోజు కొట్టారు ఏకంగా ఈరోజు కూడా హాస్పిటల్లో ఉన్నాడు ఎందుకు కేసు పెట్టలేదు అసలు ఎక్కడ వాళ్ళు లా అండ్ ఆర్డర్ ఉంది ఒక నలభై మంది డిఎస్పీలు వీళ్ళు ఇష్టం వచ్చినట్టుగా అవుట్ ఆఫ్ టర్న్ ప్రమోషన్ ఇచ్చినారు ఒక కులానికి సంబంధించిన వాళ్ళను మిగతా వాళ్ళకి ఎవరికి వల్ల కేవలం ఒకే కులానికి సంబంధించిన వాళ్ళని చంద్రబాబు నాయుడు గారు ఇంత ముందు కూడా ఎలక్షన్ కమిషన్ మేము కంప్లైంట్ చేసినాం అవుట్ ఆఫ్ టర్న్ ప్రమోషన్స్ డిఎస్పీలుగా ఆ డిఎస్పీలు ఇష్టం వచ్చినట్టుగా వీళ్ళ తొత్తులుగా బిహేవ్ చేస్తూ ఉన్నారు వీళ్ళకి నచ్చిన వాళ్ళను ఎస్పీలుగాను ఇతరతర ప్లేసుల్లోనూ ఇంపార్టెంట్ ప్లేసుల్లోనూ లా అండ్ ఆర్డర్లోను ఇంటెలిజెన్స్లోను ఇష్టం వచ్చినట్టుగా పోస్టింగ్లు ఇచ్చారు వీళ్ళందరూ కలిసి ఇవాళ లా అండ్ ఆర్డర్ ఇంత దారుణంగా డిట్యూరియేట్ అవుతూ ఉంటే అన్యాయంగా కేసులు ఎవరి మీద పెడతా ఉన్నారు పెట్టాల్సిన వాళ్ళ మీద కేసులు పెట్టకోకుండా బాధితుల మీద కేసులు పెట్టే పరిస్థితులకు ఈరోజు ఈ వ్యవస్థ దిగజారిపోయింది ఇంత దారుణంగా లా అండ్ ఆర్డర్ దిగజారిపోయిన పరిస్థితుల్లో ఇంటర్వ్యూని కాండి అని చెప్పి గవర్నర్ గారిని రిక్వెస్ట్ చేసినాం ఈవీఎంలు మచిలీపట్నంలో ఈవీఎంలు వీళ్ళు పోస్ట్ చేసుకున్న అధికారులు ఆర్డీఓలు గాను కలెక్టర్లు గాను వీళ్ళు పోస్ట్ చేసుకున్న అధికారులు ఏకంగా ఈవీఎంలో స్టోర్ స్ట్రాంగ్ రూముల్లో పెట్టిన ఈవీ ఈవీఎంలను ఏకంగా డోర్లను ఓపెన్ చేసి ఈవీఎంలు బయటికి తీసి ఏ రకంగా చేయగలుగుతారు దర్ ఇస్ అ ప్రొసీజర్ ఫర్ ఇట్ ఆ రకంగా స్ట్రాంగ్ రూమ్ డోర్లు ఓపెన్ చేయాలి అని అంటే క్యాండిడేట్లను పిలవాలి క్యాండిడేట్ల సమక్షంలో జరగాల ఎందుకు మా క్యాండిడేట్లు పిలవలేదు ఏ రకంగా మచిలీపట్నంలో డోర్లు ఓపెన్ చేయగలిగినారు స్ట్రాంగ్ రూమ్ డోర్ను సో అది కూడా గవర్నర్ గారి దృష్టికి తీసుకొచ్చాం పారామిలిటరీ ఫోర్సెస్ పెట్టాల్సిందే స్ట్రెంగ్త్ ఇంక్రీజ్ చేయాల్సిందే రాష్ట్ర ప్రభుత్వం పరిధిలో నుంచి సెక్యూరిటీని బయటికి తీయాల్సిందే కేంద్ర ప్రభుత్వం పూర్తిగా కంట్రోల్లోకి తీసుకోవాల్సిందే స్ట్రాంగ్ రూమ్స్ అన్నింటినీ అక్కడ పెట్టిన సీసీ కెమెరాస్ లైవ్ ఫీడ్ కలెక్టర్ల కార్యాలయానికి కాదు పెట్టాల్సింది డైరెక్ట్గా ఎలక్షన్ కమిషన్ స్టేట్ ఎలక్షన్ సిఈఓ ఢిల్లీ సిఈసి డైరెక్ట్గా వీళ్ళకే ఆ ఫీడ్ లైవ్ ఫీడ్ పోయేట్టుగా చర్యలు తీసుకోవాలి సెంట్రల్ గవర్నమెంట్ ఫోర్సెస్ ఇంకా ఎక్కువగా డిప్లాయ్ చేసి పూర్తిగా ఈవీఎం భద్రతకు సంబంధించిన అన్ని అంశాల మీద ప్రొటెక్ట్ చేయాలి అని కూడా గవర్నర్ గారు దృష్టి తీసుకొని పోయాం ఇవన్నీ విషయాల మీద కంప్లైంట్ చేసి యాక్షన్ తీసుకోమని చెప్పి కూడా చెప్పడం జరిగింది సెక్రటేరియట్లో కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వండి చీఫ్ సెక్రటరీకి చంద్రబాబు నాయుడు గారు తాను చేసిన స్కామ్స్ మీద తన అధికారం కోల్పోయిన తర్వాత ఆ ఆధారాలను మటుమాయం చేసే కార్యక్రమంలో భాగంగా చంద్రబాబు నాయుడు గారు ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు ఇది కాక తనకు సంబంధించిన వాళ్లకు తనకు సంబంధించిన బెనామీలకు కాంట్రాక్టర్లకు విచ్చలవిడిగా చెక్కులు వాళ్ళకు మాత్రమే ఇచ్చే కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు ఇవన్నీ కూడా కంట్రోల్ చేయండి ఇది ఓట్ అన్ అకౌంట్ బడ్జెట్ ఓటాన్ అకౌంట్ బడ్జెట్ కాబట్టి కొత్త ప్రభుత్వం వచ్చేదాకా చంద్రబాబు నాయుడు గారు సెక్రటేరియట్ను కూడా దుర్వినియోగం చేస్తూ సెక్రటేరియట్ను కూడా కంట్రోల్ తీసుకొని తన అన్యాయాలను కొనసాగించడం ధర్మం కాదు అక్కడ కూడా గట్టిగా మీరు యాక్షన్ తీసుకునే కార్యక్రమాలు చేయండి అని కూడా గవర్నర్ గారికి మరో గవర్నర్ గారికి రిక్వెస్ట్ చేసి యాక్షన్ తీసుకోమని చెప్పి ఒకటి చెప్పడం కూడా జరిగిందా అంటే అన్ని కేసులు తెలుసు ఏమైనా ఏమో అడగాల్సినట్టు ఏమైనా ఒక్క నిమిషం రాని ఈవీఎంకి సంబంధించి నేను చంద్రబాబు నాయుడు గారిని ఇన్ఫాక్ట్ మీరంతా కూడా చంద్రబాబు నాయుడు గారిని ఒక ప్రశ్న సూటిగా అడగాలమ్మా ఒక ప్రశ్న సూటిగా అడగాలి చంద్రబాబు నాయుడు గారిని ఈవీఎంలు అన్నది ఎయిటీ పర్సెంట్ ఆఫ్ ది జనాభా వేసినారు రికార్డ్ పోలింగ్ ఎయిటీ పర్సెంట్ జనాభా వెళ్ళి పోలింగ్ బూత్లో బటన్ నొక్కినారు బటన్ నొక్కిన తర్వాత వాళ్ళు ఏ పార్టీకి ఓట్ వేసారని వీవీ ప్యాట్లో వాళ్ళకు కనిపిస్తూ ఉంది వాళ్ళకు వీవీ ప్యాట్లో వాళ్ళు వేసిన ఓటు వీవీ ప్యాట్లో వాళ్ళకు కనిపించే ఓటు రెండు మ్యాచ్ అయ్యాయి కాబట్టి వాళ్ళు సాటిస్ఫై అయ్యి బూత్లో నుంచి బయటకు వచ్చారు ఈ ఎనభై శాతం మంది ఎవరైతే ఓటు వేసారో ఎవడు కంప్లైంట్ చేయాల ఏ ఓటరు కూడా కంప్లైంట్ చేయాల నేనున్నాను వెళ్ళి నేను ఫ్యాన్ గుర్తుకు నేను నొక్కినాక నొక్కిన తర్వాత వీవీ ప్యాట్లో నాకు సైకిల్ గుర్తు కనిపిస్తే నేను ఎందుకు గమ్మనుంటా గమని కదా బూత్లో అక్కడే నేను గొడవ చేసి బూత్లోనే వెంటనే కంప్లైంట్ లాంచ్ చేసి బూత్లోనే అని చేసిండు కదా అట్లా ఏ పార్టీకి ఎవరన్నా కానీ ఇలా ఓటేసిన తర్వాత వీవీ ప్యాట్లో వేరే పార్టీకి ఓటేసినట్టుగా ఎవరికి కనిపించలేదు కాబట్టి ఎనభై శాతం మంది జనాభా ఓటేసి వేసిన ప్రతి ఒక్కరూ సాటిస్ఫై అయ్యి ఎటువంటి బూత్లో కానీ ఏ బూత్లో కంప్లైంట్ ఇవ్వడం కానీ పోలింగ్ ఆఫీసర్ దగ్గర కంప్లైంట్ ఇవ్వడం కానీ ఎటువంటి ఎక్కడ జరగల ఇవన్నీ చంద్రబాబు నాయుడు గారికి తెలిసి తాను ఎవరికి ఓటు వేసాడో తనకే తెలియదు అని చెప్పి సినిమాలో ఒక డ్రామా ఒక సినిమాలో విలన్ పాత్ర పోషిస్తూ డ్రామాలు చేయడము ఎంత మటుకు ధర్మం చంద్రబాబు నాయుడు గారిని అడుగుతా ఉన్నా ఇంకోటి రెండో విషయం ఇంకోటి చంద్రబాబు నాయుడు గారిని అడుగుతా ఉన్నా పోలింగ్ పోలింగ్ మొదలయ్యే ముందు పోలింగ్ మొదలయ్యే ముందు ప్రతి పోలింగ్ బూత్లోనూ అన్ని పార్టీలకు సంబంధించిన పోలింగ్ ఏజెంట్లు అక్కడ కూర్చుంటారు వాళ్ళందరూ కూర్చున్న తర్వాత ఈవీఎంలు వీళ్ళందరూ చెక్ చేస్తారు వీళ్ళందరూ టెస్ట్ చేస్తారు యాభై ఓట్లు యాభై ఓట్లు మాక్ పోలింగ్ చేస్తారు యాభై ఓట్లు మాక్ పోలింగ్ చేస్తారు ఈ పోలింగ్ ఏజెంట్స్ వాళ్ళు వేసిన వాళ్ళు నొక్కిన గుర్తు వీప్యాట్లో వాళ్ళకు స్లిప్ ఏదైతే బయటకు వస్తుందో ఆ గుర్తు రెండు మ్యాచ్ అయినాయా లేదో చూసుకుంటారు చూసుకున్న తర్వాత వీళ్ళు సంతకాలు పెడతారు పోలింగ్ ఏజెంట్ సంతకాలు పెడతారు మేము వెరిఫై చేసినాము యాభై ఓట్లు ఒక్కొక్కరు యాభై ఓట్లు వెరిఫై చేసినాము ఈవీఎంలు బాగా పనిచేస్తూ ఉన్నాయి అని సంతకాలు పెడతారు ఆ సంతకాలు పెట్టిన తర్వాతనే జనరల్ ప్రజలకు పబ్లిక్కు ఓటింగ్ను పర్మిట్ చేస్తారు ఓటింగ్ తర్వాతనే అవకాశం ఇస్తారు జనరల్ పబ్లిక్కు మరి ఇటువంటి తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ఏజెంట్లే అన్ని పార్టీలకు సంబంధించిన ఏజెంట్లతో పాటు కలిసి నొక్కి వీవీ ప్యాట్లలో కూడా దాన్ని చూసుకొని కరెక్ట్గా అన్నీ పనిచేస్తూ ఉన్నాయని చెప్పి వెరిఫైడ్ అని చెప్పి సంతకం పెట్టి పోలింగ్ ఆఫీసర్లకు ఇచ్చిన తర్వాతనే పోలింగ్ మొదలైంది మళ్ళీ ఏ రకంగా చంద్రబాబు నాయుడు గారు చెప్ప చెప్తారు ఈ రకంగా ఈవీఎంలు జరిగాయి ఈవీఎంలు జరిగాయి నేను ఎవరికి ఓటేసానో నాకు తెలియదు అని చెప్పి ప్రజలను తప్పుదోవ పట్టించడం నిజంగా ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న వ్యక్తి చేయదగ్గ పనేనా అని అడుగుతా ఉన్నా ఇంకా మూడోది చంద్రబాబు నాయుడు గారిని మీ తరఫున అడుగుతా ఉన్నా మీరు కూడా దయచేసి అడగండి ఇదే పెద్ద మంచి చంద్రబాబు నాయుడు రెండు వేల పద్నాలుగులో గెలిచింది ఈవీఎంలతో కాదా అప్పుడు ఇంకా అప్పుడన్నా ఇంకా ఇంకా వీవీ ఇంకా లేవు ఇంకా మేము అనాలా అప్పుడు బటన్ ఎవరికి నొక్కినామో ఎవరికి పోటు పడిందో మాకు తెలియదు మేము అనాలా కానీ ఇక్కడైతే కనీసం కనిపిస్తూ ఉంది వీవీ తర్వాత ఇంకా వీవీ కూడా వచ్చింది బటన్ నొక్కిన తర్వాత వీవీ ప్యాట్లో కనిపిస్తూ ఉంది ఏ పార్టీకి ఓటు వేసామని అప్పుడు చంద్రబాబు నాయుడు రెండు వేల పద్నాలుగులో గెలిచినప్పుడు అది కూడా లేదు అయినా మేమేమో అనలా చంద్రబాబు నాయుడు గారు నంద్యాల బై ఎలక్షన్ చేసినాడు తర్వాత ముప్పై వేలతో గెలిచినాడు నంద్యాల బై ఎలక్షన్ అప్పుడు ఇదే ఈవీఎంలు ఇదే వీవీ ప్యాట్ ఆయనకు అనుకూలంగా తీర్పు వస్తే ఏమలా అన్ని బాగున్నాయి వీవీ ప్యాట్లు బ్రహ్మాండంగా ఉన్నాయి ఈవీఎంలు బ్రహ్మాండంగా ఉన్నాయి మరి ఇదే ఈవీఎంలు జనరల్ ఎలక్షన్స్కు మూడు నెలల ముందు రాజస్థాన్ ఛత్తీస్గఢ్ మధ్యప్రదేశ్ మూడు రాష్ట్రాలలో కాంగ్రెస్ పార్టీ గెలిచింది ఇంక్లూడింగ్ కర్ణాటక కర్ణాటకలో కూడా నాలుగు రాష్ట్రాల్లో కాంగ్రెస్ పార్టీ గెలిచింది కాంగ్రెస్ పార్టీ గెలిచింది బీజేపీ ఓడిపోయింది మూడు ఎలక్షన్ నాలుగు ఎలక్షన్లు ఎన్నికలకు జనరల్ ఎలక్షన్స్ మూడు నెలల ముందు మళ్ళీ అప్పుడు అవి ఇవే ఇవి ఏమీ కదా అప్పుడు ఎందుకు చంద్రబాబు నాయుడు మాట్లాడలేదు ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న వ్యక్తి ప్రజలు తనను వ్యతిరేకంగా ఓటు వేస్తున్నారు అని చెప్పి తెలిసి ప్రజల గాలి తన వైపు లేదు అని తెలుసుకొని ఎంతటి దారుణంగా డెమోక్రసీని అవహేళన చేస్తూ ప్రజల తీర్పును అవహేళన చేస్తూ మాట్లాడుతూ ఉంటే ఈ మనిషి నిజంగా మనిషేనా అని అడుగుతా ఉన్నా తాను గెలిస్తే ఏమో అన్నీ బాగున్నట్టే తాను ఓడిపోతే మాత్రం ప్రజలు ఓటేయలేదు అనే మాట ఒప్పుకోకుండా ఈవీఎంల మీద నెపాన్ని నెట్టడం ఈయన బుద్ధి బుద్ధి ఈ ఐదేళ్ళు చూస్తే ఈయన బుద్ధి అయ్యేది గెలిస్తే సింధుకు నేనే బ్యాడ్మింటన్ నేర్పించిన బిల్ గేట్స్ కంప్యూటర్ ఎలా నొక్కాలో నేనే నేర్పించిన సెల్ ఫోన్ నేనే కనిపెట్టా ఎక్కడన్నా కానీ స్ట్రీట్ లైట్ వెళ్ళకపోతే నా కంప్యూటర్లో నాకు కనిపిస్తుంది ఇవన్నీ ఓడిపోతే ఓడిపోతే సింధు కోచ్ తప్పు నా కంప్యూటర్ కరెక్ట్ బిల్ గేట్స్ బటన్ నొక్కడం కరెక్ట్గా నొక్కల ఇవన్నీ మాట్లాడతాడు ఇదే జరుగుతా ఉంది ప్రజలు చంద్రబాబు నాయుడు గారు ఐదు సంవత్సరాల పరిపాలన చూశారు ఆయన చేసిన మోసాలను చూశారు ఆయన చేసిన అన్యాయాలను చూశారు ఆయన చేసిన అధర్మ పరిపాలన చూసినారు చూసిన తర్వాత ప్రజలు ఈ ఐదు సంవత్సరాల చంద్రబాబు నాయుడు గారి పరిపాలనతో ప్రజలు విసిగెక్కిపోయి ఇక వద్దు బాబు చంద్రబాబు నాయుడుని పరిపాలన బాయ్ బాయ్ బాబు అని చెప్పి ప్రజలు పూర్తిగా డిసైడ్ చేసుకొని చంద్రబాబు నాయుడు చంద్రబాబు నాయుడుకు బాయ్ బాయ్ బాబు చెప్పినారు ఇటువంటి పరిస్థితుల్లో చంద్రబాబు నాయుడు గారు తాను ఓడిపోతున్నాడు అని తెలుసుకొని దానిని ఆ నెపాన్ని తన అన్యాయమైన మోసపూరిత పాలన మీద రాకుండా ఈవీఎంలో లేకపోతే ఇంకొకడో లేకపోతే ఇంకొకరో మీద నేరాన్ని నేరాన్ని నెట్టేందుకు విశ్వ ప్రయత్నం చేస్తూ ఉన్న అన్యాయమైన పరిస్థితి ఇవాళ ఈ రాష్ట్రంలో చూస్తూ ఉన్నాం ఇటువంటి దుర్మార్గుడు ఇటువంటి మోసగాడు ఇటువంటి రాక్షసుడు ఇటువంటి అన్యాయస్తుడు ఎంత త్వరగా పోతే ప్రజలకు అంత మంచి జరుగుతుంది ఇప్పుడు మీరు చూసిన ఈ వీడియో మీకు నిజమనిపిస్తే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ తో షేర్ చేయండి మరిన్ని నిజాలను తెలుసుకోవడం కోసం మా నిజం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి అలాగే బెల్ ని క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి